TS EAMCET 2024కి సంబంధించి so online application last date complete అయిపోయింది without late fee. With late fee ఫైన్తో 250 ఫైన్తో రేపటితో లాస్ట్ డేట్ అండి. అలాగే ఆన్లైన్ అప్లికేషన్ మనం అప్లై చేసిన వాళ్ళు మీ అప్లికేషన్లో ఏమైనా కరెక్షన్స్ ఉంటే వాటిని రెక్టిఫై చేసుకోవడానికి మనకి మరొక అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. సో కరెక్షన్స్ చేసుకోవడానికి ఇంపార్టెంట్ డేట్స్ మనకి ఈ రోజు నుంచే స్టార్ట్ కావడం జరిగింది. 8th April నుంచి 12th April వరకు మీ యొక్క ఆన్లైన్ అప్లికేషన్లో ఆల్రెడీ అప్లై చేసిన వాళ్ళు ఏమైనా Mistakes ఉంటే నేమ్ కానీ సర్నేమ్ కానీ లేదా ఏమైనా ఆల్ఫాబెటిక్ మిస్టేక్ కానీ కేటగిరీ మిస్టేక్ కానీ జెండర్ మిస్టేక్ కానీ ఏ రకమైన Mistakes ఉన్నా కానీ మీరు వెరిఫై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. ఇది మళ్ళీ మళ్ళీ ఛాన్స్ అయితే ఇవ్వరు, ఒకసారి మాత్రమే ఉంటుంది. 8th April ఈ రోజు నుంచి 12th వరకు టైం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఆన్లైన్ అప్లికేషన్ మీరు ఆల్రెడీ సబ్మిట్ చేశాక మీకు ఒక ప్రింట్ ఇస్తారు. సో అదొకసారి చెక్ చేసుకోండి. సో మీకు ఇలా అప్లై చేసిన తర్వాత ఇలా ఫామ్ ఇస్తారు. ఇందులో మీ నేమ్ కానీ డీటెయిల్స్ కానీ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది ఒక్కసారి చెక్ చేసుకోండి. ఏమైనా Mistakes ఉంటే వెంటనే మీరు వెబ్సైట్లోకి వచ్చేసి, మనకి ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్ ఉంది కదా, సో దాని మీద క్లిక్ చేసి మీ డీటెయిల్స్ ఎంటర్ చేయగానే మీకు ఇక్కడ కరెక్షన్ విండో అయితే ఓపెన్ అవుతుంది. అక్కడ మీరు ఏమైనా ఏం ఎడిట్ చేసుకోవాలనుకుంటున్నారో చేసుకోవచ్చు. చాలామంది స్టూడెంట్స్కి తెలియదు ఇది. డేట్ అయిపోయిన తర్వాత ఈ మిస్టేక్ అయింది, అది మిస్టేక్ అయిందని చెప్తూ ఉంటారు. కాబట్టి వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే కూడా ఎక్కువ మందికి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you.